ఈ యొక్క జిఎస్టి ఏదైతే ఉందో ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ జిఎస్టీలో కూడా సవరణ మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఈ జిఎస్టీ అప్పట్లో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో స్టార్ట్ చేసినప్పుడు అన్నింటికి ఒకటే స్లాబ్ వేసేసింది. ఉన్నవారికి ఒకటే పన్ను, లేని వారికి ఒకటే పన్ను. మనం టూత్ పేస్ట్ కొనుక్కోవాలనుకున్నా, లేకపోతే చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవాలనుకున్నా, ఓ చిన్న కారు కొనుక్కోవాలన్నా, చిన్న మోటార్ సైకిల్ కొనుక్కోవాలనుకున్నా కానీ భయంకరమైనటువంటి ట్యాక్స్. ఈవేళ ఆ ట్యాక్స్ నుంచి ఉపశమనం జరగాలి, బడుగు బలహీన వర్గాలకి ట్యాక్స్ తక్కువ ఉండాలని ఏదైతే జిఎస్టీ కౌన్సిల్ మంచి నిర్ణయం తీసుకుని అటు నరేంద్ర మోడీ గారు, ఇక్కడ ముఖ్యమంత్రి గారు, అందరి యొక్క ముఖ్యమంత్రులతో ఆయన మంచి సమావేశం, ఫైనాన్స్ మినిస్టర్లతో మంచి మీటింగ్ ఏర్పాటు చేసి నిత్యావసర వస్తువులు ప్రజలు రెగ్యులర్గా ఏదైతే వాడుతున్నారో వాటిలన్నింటి మీద తగ్గించాలి. పన్నీరు మీద తగ్గాలి, పాల ఉత్పత్తుల మీద తగ్గాలి, సోపు పేస్టులు ఇలాంటివన్నీ తగ్గాలి, పూర్తిగా వ్యవసాయ పరికరాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గాలి. ట్రాక్టర్లు కొనుగోలు చేసుకున్న రైతులు ఈవేళ బ్రహ్మాండమైన రాయితీ ఉంది. చిన్న కార్లు కొనుక్కుంటే 70,000 వరకు ఉంది, ఒక మోటార్ సైకిల్ కొనుక్కుంటే 9,000 వరకు కూడా ఉంది. అంటే అన్ని రేట్లు తగ్గిస్తున్నాం. మరిన్ని వివరాలు పూర్తిగా చెప్తారు. అన్ని కూడా ఏదైతే 12% ఉందో, చాలా మనకి నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా 5% చేశారు. అంటే ప్రతి 1,00,000 రూపాయల్లో కొనుగోలులో మనకి 7,000 రూపాయల ఆదాయం. 1,00,000 రూపాయలు కొనుగోలు చేస్తే 7,000 రూపాయలు ఆదాయం. అలాగే కొన్ని గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్ గూడ్స్, అగ్రికల్చర్ అన్నింటి మీద కూడా ఇస్తున్నారు. కాబట్టి అంటే ఇదంతా కూడా ప్రజలు బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందడం కోసం. అలాగే చూసినట్లయితే మన సోలార్ సిస్టమ్ పెట్టారు. సోలార్ ద్వారా కానీ మన పవర్ కానీ తీసుకున్నట్లయితే మీ కరెంటు బిల్లు తగ్గుద్ది. దానికి ఒక బ్యాంక్ లోన్ ఇస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా సూర్య గారు అని చెప్పేసి ప్రధానమంత్రి గారు పెట్టారు. దానిలో భాగంగా మన కరెంట్ బిల్లు తగ్గే విధంగా సబ్సిడీతో కూడినటువంటి సోలార్ సిస్టమ్స్ ఇస్తున్నారు. అందరూ దాని వైపు ఆలోచించండి. దానివల్ల ఇక్కడ పొల్యూషన్ అనేది తగ్గడమే కాకుండా ఈ సోలార్ సిస్టమ్ కానీ మనం పెట్టుకున్నట్లయితే మీకు రెండు రకాల కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందనే బాధ తగ్గుద్ది. రెండో విషయానికి ఆలోచిస్తే రేపు ఎప్పుడైనా కరెంటు బిల్లు ఎక్కువైంది మా పథకాలు పోతున్నాయనే భయం లేకుండా ఉంటుందనేది ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తున్నాను. అన్నదాత సుఖీభవ కూడా అద్భుతంగా ఇచ్చాం మనం.
అటు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిసి మనం 7,000 వేసాం. 3 దఫాలుగా ఏదైతే 20,000కి ఇస్తా ఉన్నామో అది కూడా అద్భుతంగా మనం వేసాం. తల్లికి వందనం అనేది కూడా అద్భుతమైన పథకం. ఆనాడు వాళ్ళు ఒక్కడికే ఇస్తానని ఆ ఒక్కరికి కూడా సరిగ్గా ఇవ్వకపోతే ఈరోజు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని అంటే ఆనాటి ప్రభుత్వంలో వాళ్ళు ఎలక్షన్ ముందు అందరూ కూడా నవ్వారు. కానీ ఈరోజు 6 పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చాం. ఒకళ్ళన్నా ఇచ్చాం, ఇద్దరన్నా ఇచ్చాం, ముగ్గురన్నా ఇచ్చాం, నలుగురన్నా ఇచ్చాం. మన నియోజకవర్గంలోనే చిన్నకొండపూడిలో నలుగురు ఉంటే కూడా ఇచ్చాం. అలాగే చూస్తే చిత్తూరు దగ్గర ఏదో ఒక ఊరు ఉంది, సీఎం గారు ఇచ్చిన 6 పిల్లలు ఉన్నారు. వాళ్ళకి 6 పిల్లలకు కూడా 6 10 90,000 రూపాయలు కూడా వాళ్ళ అకౌంట్లోకి ఇచ్చాం. అంటే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది కూడా ఏదైతే కమిట్మెంట్ ఇచ్చామో దాన్ని ఖచ్చితంగా చెప్పిన మాటని ఖచ్చితంగా పూర్తి చేసే ప్రభుత్వం, మంచి విజన్ కలిగినటువంటి నాయకులు మన ముఖ్యమంత్రి గారు, మంచి గట్టిగా పోరాడి దేనినే సాధించాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని పనిచేసే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళిద్దరికీ తగినట్టుగా విశ్వ గురువు అయినటువంటి మన పైన ప్రధాని నరేంద్ర మోడీ గారు పూర్తిగా ఆశీస్సులు మన రాష్ట్రం మీద, మన రాష్ట్ర ప్రజల మీద, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, మనందరి మీద కూడా వారి ఆశీస్సులు ఉన్నాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఇంకా మంచి పాలన అందిస్తుంది. ఇప్పటికే ఇంకా కొన్ని అభివృద్ధి జరిగి ఉండేది, కానీ గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం మూలంగా అన్ని దారులు మూసేసి అప్పులు కుప్పలు తిప్పలుగా పెట్టి అభివృద్ధి లేకుండా ఖజానాను ఖాళీ చేసి అప్పులు మాత్రం అప్పగించేవాళ్ళు. వాటిలన్నింటినీ కూడా విజన్ కలిగిన నాయకులు కాబట్టి మంచి పరిజ్ఞానంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా దాన్ని మార్చి అభివృద్ధి ఫలాలు మనందరికీ అందజేస్తున్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని మంచి రోజులు రాబోతున్నాయని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా సోము వీర్రాజు గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు బిక్కి నాగేంద్ర గారికి, వేదికను అలంకరించిన అధికారులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.